నిర్గమకాండం మొదటి సగం ఇశ్రాయేలీయులు బానిసత్వం నుండి విడుదల పొందిన గాథని వివరించింది. ఎవరైనా నిర్గమనం గాథ అని చెబితే ఈ మొదటి సగం గురించి చెబుతున్నారన్నమాట.
అయితే ఈ పుస్తకంలోని రెండో సగంలో మోషే 10 ఆజ్ఞల్ని, ప్రత్యక్ష గుడారాన్ని తయారుచేసే విధానాన్ని ఇశ్రాయేలీయులకు వివరించాడు.
ఈ రెండు భాగాలను కలిపే ఒక కీలకమైన గాథ ఇక్కడ చూస్తాం. ఇశ్రాయేలు ప్రజలు ఎక్కడ ఉన్నామో తమకే తెలియని చోట ఉన్నారు. సీనాయి అనే కొండ దగ్గరికి వచ్చారు. ఇక్కడ దేవుని సన్నిధి భయం కలిగించే గొప్ప మేఘంలా వారిపైకి దిగింది.
మనం కొంచెం ఆగి దేవుని సన్నిధి ఏమిటో ఆలోచిద్దాం. ఇదే ఈ పుస్తకమంతట్లో చాలా ముఖ్యం. ప్రారంభంలో అంటే ఏదెను తోటలో మానవులు దేవుని సన్నిధిలో నివసించారు. వారికి ఆయనతో మంచి దగ్గర సంబంధం ఉండేది. కానీ మానవులు దేవునిపై తిరుగుబాటు చేయడంతో ఆ సంబంధం చెడిపోయి ఆయన దగ్గరకు వెళ్లే అవకాశం పోయింది. ఆ తరువాత దేవుడు అబ్రహాము ద్వారా తన ఆశీర్వాదాన్ని సకల ప్రజలకి తిరిగి అందిస్తానని వాగ్దానం చేశాడు. దానిలో మానవులు తిరిగి దేవునికి దగ్గర కావడం కూడా ఇమిడి ఉంది.
కాబట్టి ఈ సీనాయి కొండ దగ్గర దేవుని సన్నిధి వారికి దగ్గరగా వచ్చింది. వారికి చాలా భయం వేసింది. దేవుడు ఇశ్రాయేలు ప్రజల్ని తిరిగి ఒక ప్రత్యేకమైన సన్నిహిత సంబంధంలోకి పిలిచాడు.
ఈ సంబంధాన్ని వర్ణించడానికి వాడిన పదం నిబంధన. అది వారిద్దరి మధ్య ఒక చట్టపరమైన ఒప్పందం లాంటిది. అది చాలా ప్రత్యేకం. ఎందుకంటే ఇప్పటిదాకా దేవుడు వారి నుండి ఏమీ కోరలేదు. వారు కేవలం ఆయన్ని నమ్మాలి, అంతే. అయితే ఇక్కడ ఈ కొండ దగ్గర మాత్రం వారు కొన్ని పనులు చేయాలని దేవుడు కోరుతున్నాడు. వారికి ఆయన 10 ఆజ్ఞలతో పాటు కొన్ని నియమాలు ఏర్పరచబోతున్నాడు. నిజానికి అవి చాలా ఎక్కువ. కానీ వారు ఈ ఆజ్ఞలను పాటిస్తే ఈ లోకంలోని ప్రజలందరికీ దేవుని ప్రతినిధులుగా ఉంటారు.
అంటే ఒక యాజకునిలా అన్నమాట.
అవును, దేవుడు వారిని యాజకుల రాజ్యంగా ఉండాలన్నాడు. ఇది అబ్రహాము సంతానం సకల ప్రజలకి దీవెనగా ఉంటుందనే వాగ్దానానికి సంబంధం కలిగి ఉంది.
కాని ఈ ఆజ్ఞలను పాటించడం చాలా కష్టం, ఎందుకంటే అవి చాలా ఎక్కువ, చాలా ఉన్నత ప్రమాణాలు కలిగి ఉన్నాయి.
అయితే వాటిని పాటించగలిగేవారు ఎవరైనా ఉన్నారనుకుంటే అది ఇశ్రాయేలీయులు మాత్రమే. ఎందుకంటే వారు బానిసత్వం నుండి విడుదల పొందినప్పుడు దేవుని కృపని ప్రత్యక్షంగా చూశారు.
అవును, వారు దేవుని ఆజ్ఞలు పాటించడానికి ఒప్పుకున్నారు. కాని దేవుని సన్నిధిలోకి వెళ్ళడానికి మాత్రం ఒప్పుకోలేదు, ఎందుకంటే వారు భయపడ్డారు.
ప్రజలు వెళ్లకపోవడంతో మోషే ఒక్కడే కొండపైన దేవుని సన్నిధికి వెళ్ళాడు. కాని దేవుడు మాత్రం తన ప్రజల మధ్యలో ఉండాలని కోరుకున్నాడు. అందుకే ఆయన, వారు నా దగ్గరికి రాకపోతే నేనే దిగివచ్చి మీ అందరితో నివసిస్తాను అన్నాడు. అందుకే తన ప్రజల మధ్యలో ఉండడానికి వీలుగా ఒక పెద్ద గుడారం నిర్మించమని దేవుడు మోషేతో చెప్పాడు.
అందుకే ఈ తరువాతి 7 అధ్యాయాల్లో గుడార నిర్మాణం గురించిన సుదీర్ఘమైన వివరణ ఉంది. చాలా చాలా దీర్ఘంగా ఉంది.
కాని దానిలో ప్రతి వివరణ ప్రాముఖ్యమైంది. ఏదో ఒక ప్రత్యేకమైన అర్థం కలిగి ఉంది. ఉదాహరణకి, ఆ గుడారం లోపల ఏదెను తోట గురించిన ఊహాత్మక వర్ణన కనిపిస్తుంది. అంటే నీవా గుడారంలో ప్రవేశిస్తే దేవుని సన్నిధిలో ఉన్నట్టు.
ఆ తరువాతి 6 అధ్యాయాల్లో వారా గుడారాన్ని పూర్తిగా దేవుని వివరణ ప్రకారం నిర్మించారని ఉంది.
కొంచెం ఆగుదాం, ఎందుకంటే ఆ గుడారం పూర్తికాకముందు ఒక ఆసక్తికరమైన గాథ జరిగింది. కొండపై నుండి మోషే 10 ఆజ్ఞలున్న 2 పలకలతో దిగి వస్తుండగానే ఇశ్రాయేలు ప్రజలు ఆ నిబంధనలోని మొదటి 2 ఆజ్ఞలను భంగపరచడం గమనించాడు.
1. నేను తప్ప వేరొక దేవుడు మీకు ఉండకూడదు. 2. విగ్రహాలను పూజింపకూడదు.
కరెక్ట్. దేవుడు చెప్పిన నిబంధనలు అంగీకరించిన వెంటనే వారొక పూజల తంతు మొదలెట్టి విగ్రహారాధన చేస్తున్నారు. కాబట్టి దేవుడు మోషేతో, ఇక లాభం లేదు, ఈ ప్రజల్ని నాశనం చేసి నీ ఒక్కడితో మళ్లీ ప్రారంభిస్తాను అన్నాడు.
అయితే దేవుడు అబ్రహాముకు చేసిన వాగ్దానాన్ని జ్ఞాపకం చేస్తూ వారిని శిక్షించొద్దని మోషే వేడుకున్నాడు. ఆ సంభాషణ చాలా గంభీరంగా ఉంటుంది. అసలు మనం దేవునికి గుర్తు చేయాల్సిన అవసరం ఉందా?
అవును, ఇది విచిత్రంగానే కనిపిస్తుంది. అయితే ఈ సంభాషణ ద్వారా ఇశ్రాయేలీయులు చేసిన పని గురించి దేవుడెంత బాధపడ్డాడో మనం గ్రహించొచ్చు. అసలు ఆయన నిజంగానే వారిని విడిచిపెట్టి వెళ్ళిపోవచ్చు. కాని దేవుడు తన వాగ్దానాలు నిలబెట్టుకోవడానికి వెల ఎంతైనా సరే వాటికి కట్టుబడి ఉండడానికి నిర్ణయించుకున్నాడు.
ఇక మనం ఈ పుస్తకం చివరికొచ్చాం. ప్రత్యక్ష గుడారం పూర్తయింది. దేవుని సన్నిధి వచ్చి దానిని నింపింది. చివరిగా మోషే దేవుని సన్నిధికి ఆ గుడారంలో ప్రవేశించబోయాడు.
కాని అది వీలు కాలేదు. అతడా గుడారం లోపలికి వెళ్ళలేకపోయాడు. ఆ విధంగా ఈ గ్రంథం ముగిసింది.
ఎందుకు వెళ్ళలేకపోయాడు? అది తెలియాలి ముందు.
ఇశ్రాయేలీయులు బంగారు దూడను పూజించడం వారు దేవుని నమ్మకత్వాన్ని తిరస్కరించినట్లయింది. కాబట్టి మోషే అంతా సరిగానే ఉన్నట్టు గుడారంలోకి ప్రవేశించడానికి వీల్లేదు. వారి మధ్య ఒక లోతైన సమస్య ఇంకా ఉంది.
ఎప్పటికైనా దాన్ని సరిచేసుకుని దేవుని సన్నిధిలో ప్రవేశించగలిగారా?
మన తర్వాతి పుస్తకం లేవియాకాండం అంతా ఈ విషయం గురించే.